వైద్యో నారాయణో హరి అని అంటారు. అయితే వైద్యుల మీద మనం పెట్టుకునేటటువంటి నమ్మకం అంతా ఇంత కాదు. బిచ్చగాళ్ల వీర్యం తీసుకోవటం, దాన్ని కలెక్ట్ చేయటము, దాని ద్వారా అంటే వాళ్ళకు ఒక 500 నుంచి 1000 రూపాయలు ఇవ్వటము, మందు బాటిల్ ఇవ్వటము, బిర్యానీ ఇవ్వటము.
అంటే ఇప్పుడు బిచ్చగాళ్ళ
ఇదివరకు రోజుల్లో పూర్వీకులు, మన పూర్వీకుల్ని గనక ఒకవేళ తీసుకుంటే గంపడి మంది పిల్లలు ఉండేవాళ్ళు. పిల్లలకు ఉండేటటువంటి లోటే ఉండేది కాదు.
అప్పుడు టెక్నాలజీ లేదు, ఎవరి దగ్గర పోయి చెప్తున్నాను?
అయితే ఒక డాక్టర్గా ఏదైనా సజెషన్స్ ఇస్తారా ఫ్యూచర్లో? ఇట్లా ఇప్పుడు ఒకవేళ కన్సీవ్ అవ్వాలి, ఇంకో పెళ్ళి అవుతుంది, కన్సీవ్ అవ్వాలి, ఎట్లాంటి సమస్యలు రాకుండా ఉండాలి అని అంటే?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కంటిన్యూ చేయమంటా.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. వైద్యో నారాయణో హరి అని అంటారు. అయితే వైద్యుల మీద మనం పెట్టుకునేటటువంటి నమ్మకం అంతా ఇంత కాదు. అయితే ఇవాళ రేపు రకరకాల కారణాల రీత్యా, మన లైఫ్ స్టైల్ రీత్యా అనుకోవచ్చు, ఇంకేమైనా కారణాల రీత్యా సంతాన లేమితో బాధపడుతున్న వాళ్ళు చాలా మందే ఉన్నారు. అయితే ఒక బూన్ లాగే చెప్పాలి ఐవీఎఫ్ సెంటర్స్ కానీ, టెస్ట్ ట్యూబ్ బేబీస్ కానీ, దాని తర్వాత ఐవీఎఫ్ సెంటర్స్ కానీ రావటం కానీ, తద్వారా ఎంతో మంది స్త్రీలు సంతానవతులు అవ్వటం కానీ, పిల్లల్ని కనటం కానీ ఒక బూన్ లాగా చెప్పొచ్చు. కాకపోతే కొంతమంది దీన్ని అంటే వైద్యులే, ఎంతో చదువుకున్నటువంటి వైద్యులే చాలా ఘోరాతి ఘోరమైనటువంటి నేరాలు చేస్తున్నారు అనటానికి ప్రత్యక్ష నిదర్శనం సృష్టి ఫర్టిలిటీ సెంటర్ వాళ్ళు చేస్తున్నటువంటి అమానుషాల గురించి ప్రత్యేకంగా నేను ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు. 40 ఏళ్ల నుంచి కూడా కొనసాగుతున్నటువంటి వైనం. అయితే Anu test tube baby centre దగ్గరికి నేను ఇక్కడ రావటం జరిగింది. Dr.Prasad గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే.
సో ఇవాళ రేపు ఎంత వైరల్ అవుతోందో అంటే ఈ సృష్టి ఫర్టిలిటీకి సంబంధించినటువంటి ఇష్యూ ఇప్పుడుది కాదు, కొన్నేళ్ల నుంచి కొనసాగుతూనే ఉంది. ఎన్నో కేసులు డాక్టర్ నమ్రత మీద పడడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళలో ఎటువంటి మార్పు లేదు. సరే, వాళ్ళ గురించి మాట్లాడటం ఇక్కడ నా మోటో కాదు. ఒక మీరు కూడా ఐవీఎఫ్ సెంటర్ ఇప్పుడు ఆల్రెడీ Anu test baby centre లో జరుగుతుంది.
అవును అవును అవును.
అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అమానుషాలని సామాన్యుల దృష్టికి తీసుకెళ్ళటం బేస్ చేసుకుని మాట్లాడితే కనుక ఎట్లా సార్ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాలు ఏవైతే ఉన్నాయో వాటికి మేము బలి కావద్దు అనుకుంటే సామాన్యులకి మీరు చెప్పేటటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా?
ముఖ్యంగా అంటే ఇక్కడ responsibility comes from the couple as well as the clinic. Social responsibility కింద తీసుకోవాలి. ఇప్పుడు ఏమైందంటే నంబర్ ఆఫ్ క్లినిక్స్ ఎక్కువ అయిపోవడం వలన బోర్డులు ఉంటున్నాయి తప్ప వాళ్ళ లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా ఉందా లేదా, ప్రాపర్గా ట్రైనర్ ఉన్నారా లేదా, అనుభవం ఉందా లేదా, ఇవేవి తెలియట్లేదు సామాన్యులు.
ఏం చేస్తున్నారో
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ యాక్ట్ తీసుకొచ్చారు. ఈ యాక్ట్ ప్రకారంగా ఒక క్లినిక్ లైసెన్స్ ఉంది అని అంటే వాళ్ళు క్వాలిఫైడ్ డాక్టర్స్ అయి ఉండాలి, ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా ఉండాలి, ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉన్న క్లినిక్సే బెటర్ క్లినిక్స్ కింద తీసుకుంటాం. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఏ కపుల్కైనా ఇప్పుడు ఒక క్లినిక్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఫలానా ట్రీట్మెంట్ కావాలి అని అనుకున్న రోజున ఫస్ట్ క్లినిక్ ఎన్రోల్ నుంచి ఉంది, వాళ్ళ డాక్టర్స్ క్వాలిఫికేషన్ ఉందా లేదా, లైసెన్స్ ఉందా లేదా. See, the patient has a right to claim.
అడగచ్చా సార్ డైరెక్ట్గా?
అడగొచ్చండి, డిమాండ్ చేయొచ్చు. సో దీంతో కొంతవరకు పేషెంట్ can assess అండి, పేషెంట్ అసెస్ చేయొచ్చు. ఇంకోటి ఏం జరుగుతుంది ఇక్కడ, కొందరు విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు, డిస్ట్రిక్ట్ నుంచి, లేకపోతే డెస్పరేట్గా ఉన్న వాళ్ళు ఏంటంటే ఏమంటారు, నేను ఎంతైనా డబ్బులు ఇస్తాను ఏదైనా చేయండి అని అంటారు, నాకు పిల్లలు కావాలి అని అంటారు.
నాకు పిల్లలు కావాలి అని అంటారు.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎవరన్నా కానీ బిల్లు లేకుండా వాళ్ళతో డబ్బులు ఎక్కువ మొత్తంలో కట్టించుకుంటున్నారు అని అంటే ఏదో ఫ్రాడ్ జరగబోతుంది అన్నది కొంత గ్రహించాలి.
So one of the
One of the major component మీరు ఎలా తీసుకోవచ్చు అంటే, ముందు వాళ్ళు ఇట్లాంటివి ఏమన్నా మేమే చేస్తాము, అన్నీ మేమే చేస్తాం, మీకు ఏం రెస్పాన్సిబిలిటీ లేదు, మీ బిడ్డను తీసుకొచ్చి మీ చేతిలో పెడతామని ఇట్లాంటి మీరు ఇన్ని లక్షలు కట్టండి అని అన్నారు అని అంటే అది ఫ్రాడ్. ఎందుకంటే ఏ క్లినిక్ కూడాను ఫైనాన్షియల్గా they should not involve between an intending couple as well as
Surrogacy.
surrogate. ఫైనాన్షియల్గా ఏమున్నా కానీ ప్రొసీజర్కి డబ్బులు తీసుకోవాలే తప్ప వీళ్ళు ఏది అంతంత పెద్ద మొత్తాల్లో డబ్బులు కట్టించుకోకూడదు.
On that note sir, అంతంత అన్ని లక్షలు అవుతాయా సార్?
అవ్వవమ్మా. ఇప్పుడు అల్టిమేట్గా ఈ ఫ్రాడ్ అంటే సారీ ఇట్లాంటి మిస్యూజ్ చేస్తున్న చోట ఏంటంటే సొరగేట్కి ఎంతో ఇస్తారు, 5 లక్షలు ఇస్తారు, 4 లక్షలు. సో అల్టిమేట్గా దళారులు or otherwise middle man people, they are making more money.
తినేస్తారు.
ఎంతవరకు చేరుతుందో కూడా తెలియదు. కానీ వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి 1 లక్ష వచ్చినా పర్లేదు, 2 లక్షలు వచ్చినా పర్వాలేదు అని ముందుకు వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మనం ఏమి అంటే
మరి డాక్టర్స్ కి తెలీదా ఇవన్నీ వెనకాల జరిగే దళారుల వ్యవస్థ మధ్యలో డాక్టర్స్ కి ఆ సరోగేట్ మదర్ కి కానీ ఫాదర్ కి కానీ తెలీదా?
డాక్టర్స్ కాదు మీరు అడగాల్సింది, గవర్నమెంట్కి తెలియాలి. సో ఇప్పుడు ఏంటంటే ఫ్రీక్వెంట్ ఇన్స్పెక్షన్స్ ఉన్నాయనుకోండి, ఏం చేస్తున్నారు ఏంటో. ఇప్పుడు లైసెన్సులు ఇచ్చేశారు. ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు సొరగెట్ అంటే 5 పర్మిషన్స్ తీసుకోవాలి గవర్నమెంట్ నుంచి, అప్పుడే తను she eligible for సొరగెట్గా యాక్ట్ చేయడానికి. ఒకటి ఏంటంటే క్లినిక్ నుంచి ఒక లెటర్ ఇస్తాం, ఆ లెటర్ తీసుకొని పోయి DM&HO district medical ఆఫీసర్ని కలవాలి. కలిసినప్పుడు వాళ్ళు ఇండికేషన్ సర్టిఫికేట్ అని ఇస్తారు. అంటే ఈ కపులు ఇన్నిసార్లు ప్రయత్నం చేశారు, లేకపోతే గర్భసంచి లోపం ఉందో కాబట్టి వీళ్ళకి సొరగసి అన్నది అవసరం అని మేము లెటర్ ఇస్తాం.
రైట్.
వాళ్ళు అది ధృవీకరించి వాళ్ళు ఒక లెటర్ ఇస్తారు, ఎస్ She is eligible for to apply for an surrogacy. ఈ పర్మిషన్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి వాళ్ళు? They have to identify surrogate. అది ఇప్పుడున్న రూల్ ప్రకారం అల్ట్రస్టిక్ అంటారు. అంటే వాళ్ళ బంధువు అన్న అయి ఉండాలి, ఫ్రెండ్ అన్న బెటర్ ఉండాలి, లేదా
Yeah, బ్లడ్ రిలేషన్ అయి ఉండాలి, ఫ్రెండ్స్ ని కూడా యాక్సెప్ట్ చేస్తారు.
ఫ్రెండ్స్ కూడా ఏదన్నా కానీ మనీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా చేసినంత కాలం they accept as and treat as an altruistic. So అక్కడ ఆ సొరగెట్ని సెలెక్ట్ చేసుకుని ఈ ఇంటెండింగ్ కపుల్ వెళ్ళి కోర్టు దగ్గర నుంచి డిస్ట్రిక్ట్ మెట్రోపాలిటన్ జడ్జి నుంచి అఫిడవిట్ తీసుకురావాలి. ఈ అఫిడవిట్ ఈ పర్మిషన్స్ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇవన్నీ తీసుకొని ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వెళ్తే వాళ్ళు ఫైనల్గా ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ అని ఇస్తారు. ఇవన్నీ వస్తేనే ఏ సోరగేట్నైనా ఒక ఐవీఎఫ్ క్లినిక్ అన్నది ఎంటర్టైన్ చేయాలి. వీటిలో ఏ పర్మిషన్ లేకున్నా they are not eligible to do a surrogate.
అది Illegal thing లానే కన్సిడర్ చేస్తుంది గవర్నమెంట్.
ఇవన్నీ లేకుండా చేస్తే మాత్రం ఇల్లీగల్ అవుతుంది.
ఇల్లీగల్.
సో ఎవరైతే ఇట్లా ఎక్కువ అమౌంట్ తీసుకుని చేసే వాళ్ళంతా కూడా ఏం చేస్తున్నారంటే ఇంకా అవన్నీ ఫాలో అవ్వట్లేదు. సో మాట్లాడేసుకుంటున్నారు.
డైరెక్ట్ గా మాట్లాడేసుకుంటున్నారు,
అంటే ఇప్పుడు మొన్న జరిగిన దాంట్లో ఏంటంటే వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇంకా ఎక్కడో పుట్టిన బేబీని తీసుకొచ్చి ఇదని చెప్తున్నారు.
తీసుకొచ్చి ఇచ్చేసారు.
ఈవెన్ సోరగెట్, ఈ సోరగెట్కి మీ ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసామని కూడా చెప్పట్లేదు.
ఎట్లా మరి సామాన్యకి ఎలా తెలుస్తుంది సార్? ఇప్పుడు అదే కేసుని తీసుకుంటే అతని స్పర్మ్ తీసుకున్నారు, ఆవిడ ఎగ్ ని కూడా తీసుకున్నారు, మీ బేబీ అని అన్నారు. డిఎన్ఏ రిపోర్ట్స్ మాకు కావాలి అని ఆ పేరెంట్స్ ని ప్రెషర్ చేస్తే ఇవ్వకపోతే వాళ్ళు ఢిల్లీ వెళ్ళటం, డిఎన్ఏ రిపోర్ట్స్ తెచ్చుకోవటం జరిగింది.
ఇక్కడేనండి ఇది, అదేనండి ఇక్కడే more ethical responsibility of the clinic should be there.
సామాన్యులకి ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు ఫాలో కన్న వాళ్ళని మనం ఏమీ చేయలేం.
బట్ ఒక డాక్టర్ దగ్గరికి వస్తున్నాం, ఒక క్లినిక్ వస్తున్నాం అంటే వాళ్ళు ఎథికల్ గా ఉంటారని ఖచ్చితంగా నమ్ముతాం, ఒక డాక్టర్ని ఖచ్చితంగా నమ్ముతాం.
బట్
మరి ఎలా వాళ్ళు ఎథికల్ గా ఉన్నారో లేదో ఎలా తెలుస్తుంది?
అదేనండి, ఇప్పుడు వాళ్ళ క్రెడెన్షియల్స్ చెక్ చేయాలి, వాళ్ళు ఎక్కడి నుంచి ఎన్ని రోజులు చేస్తున్నారు అంటే ఇప్పుడు అది ఇనిషియల్గా అయితే they have to take a chance. అయిన తర్వాత నిజంగా వాళ్ళదా కాదా అన్నప్పుడు DNA is only the
Ultimate ఇంకా
ultimate to prove what they have done is correct అన్నారు.
in my knowledge DNA reports రావటం అనేది అంత ఆషామాషి విషయం కాదు అనేది వింటూ ఉంటాం. ఎంతవరకు నిజం ఇది?
చాలా సులభం అండి, చాలా సులభం.
ఓకే,
బేబీ ఇప్పుడు సపోజ్ డోనార్ ఎగ్ వాడారు, ఫాదర్ స్పర్మ్ వాడారు. సో డోనార్ ఎగ్ మ్యాచ్ అవ్వదు, ఫాదర్ స్పర్మ్ వాడారు. సో ఫాదర్కి సంబంధించిన క్రోమోజోమ్స్ ఉన్నా లేదో చెప్తేస్తారు.
It is ఈజీ.
అట్లా అయితే అంత కష్టమైనది అయితే కాదండి. రిపోర్ట్స్ రావడానికి 10 రోజులు 15 రోజులు పట్టొచ్చేమో కానీ but it's not that difficult or that expensive.
Right. ఇప్పుడు వినిపిస్తున్నటువంటి ఇది చాలా ఏళ్ల నుంచి ఉన్నటువంటి అంశమే, మళ్ళీ ఒకసారి తెర మీదకి వచ్చింది. బిచ్చగాళ్ల వీర్యం తీసుకోవటం, దాన్ని కలెక్ట్ చేయటము, దాని ద్వారా అంటే వాళ్ళకు ఒక 500 నుంచి 1000 రూపాయలు ఇవ్వటము, మందు బాటిల్ ఇవ్వటము, బిర్యానీ ఇవ్వటము, ఇంకా మాట్లాడితే కొన్ని వీడియోస్ చూపించి వారానికి ఒకసారి వాళ్ళ నుంచి స్పర్మ్ కలెక్షన్ చేయటము, అలాగే ఆడవాళ్ళ నుంచి ఎగ్స్ ని, ఇదే బిచ్చగాళ్ళ ఆడవాళ్ళ నుంచి ఎగ్స్ ని కలెక్ట్ చేయడం, అది కొంచెం పెయిన్ఫుల్ ఇది కాబట్టి ఒక 20 నుంచి 25,000 దాకా ఆడవాళ్ళకైతే పే చేయటము, రెగ్యులర్ గా ఇదే ప్రాసెస్ చేస్తున్నారు. దీన్ని ఒక డాక్టర్ గా ఎలా చూస్తారు మీరు?
అదేనండి, ఇది ప్రాసెస్ వింటూనే బాధాకరంగా ఉంటుంది. కానీ నేను ఇందాక చెప్పినట్టు the clinic should feel that social responsibility or ఎథికల్గా చేయాలి అన్నది వాళ్ళకి లేకపోతే ఎన్ని రూల్స్ ఉన్నా ఏం చేయలేము.
రైట్. ఒక డాక్టర్ గా ఎలా చూస్తారు ఈ అంశాన్ని?
ఎన్ని రూల్స్ అదేనండి, కరెక్ట్ కాదని చెప్తాను, కాదు కాదు, బట్ అదే అందుకే చెప్తుంది, ఇవన్నీ అవాయిడ్ చేయాలని అంటే they feel their social as well as ఎథికల్గా నేను చేయాలి అన్న కాన్సెప్ట్ వాళ్ళకు ఉండాలి.
Correct, definitely.
అది కంట్రోల్ చేయడానికే యాక్ట్స్ పెట్టారు. ఆ యాక్ట్ 2022లో వచ్చింది, ఇంకా ఇంప్లిమెంటేషన్ స్లోగా స్లోగా జరుగుతూ ఉంది. అలా కాకుండా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో చేసి వాళ్ళని ఇట్లాంటివి ఉన్నాం వాటిని స్క్రూటనైజ్ చేస్తే ఏదన్నా సమస్యలు ఉంటే బయటకు వస్తాయి.
ఏ పేరెంట్స్ అయినా సరోగెసిక్ కానీ లేకపోతే ఐవీఎఫ్ కానీ సరోగెసీ గురించి మాట్లాడుకుంటే వెళ్తున్నారు అంటే వాళ్ళకే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళు కన్సీవ్ అవ్వలేకపోతున్నారు, ఎటకేలకు వేరే స్పర్మ్, ఒకవేళ స్పర్మ్ కౌంట్ లేదు అంటే వేరే స్పర్మ్ తీసుకుంటారు. ఇట్లా బిచ్చగాళ్ల స్పర్మ్ నుంచి వచ్చినటువంటి పిల్లలు ఎవరైతే పుట్టారో పిల్లలు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది యాజ్ డాక్టర్ గారు చెప్పండి?
అంటే ఇప్పుడు బిచ్చగాళ్ళ ఒక రిచ్ మెన్ అన్నది ఇక్కడ సమస్య కాదండి.
అంటే జన్యుపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి కదా.
అది వినండి చెప్తా, అదేనండి నేను చెప్పదలుచుకుంది. ఇప్పుడు ఎవరి జన్యుపరాన్ని వాళ్ళు ఉంటుంది, అర్థమైందండి. ఇప్పుడు భిక్షగాళ్ళల్లో జన్యుపరంగా బాగుండదు అనడానికి లేదండి. By birth their status is like that. ఆ భిక్షగాళ్ళది వాడడం మూలాన పిల్లలకి ఏదో ఇబ్బందులు వస్తాయి అన్నది కరెక్ట్ కాదు.
అదేంటండి, ఇంటెలెక్చువల్ అవ్వాలి ఏ పిల్లాడైనా అని అనుకుంటారు కదా, మరి వాళ్ళ డిఎన్ఏలో ఆ ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా.
నిజం అలా కాదండి. ఇప్పుడు అట్లా లెక్కేస్తే మీరు ఒక వెరీ పూరెస్ట్ ఫ్యామిలీ నుంచి ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చిన వాళ్ళు ఎంతమంది లేరు.
పూర్ ఫ్యామిలీ is different, బిచ్చగాడు is different కదా డాక్టర్.
అంటే ఇప్పుడు కాంట్రవర్సీ ఏంటంటే అండి, ఇప్పుడు మనం అలా ఆర్గ్యూ చేయడానికి లేదు. ఇప్పుడు ఐక్యూకి లేక వాళ్ళ స్టేటస్ని తీసుకుంటే తప్పే అని చెప్తాను నేను. బట్ అందుకోసమే చెప్తుంది, ఇలాంటి పనులు చేయడానికి ఎథికల్గా they should follow the things. ఇప్పుడు నాకేం ఏం జరిగితే నాకేంటి అని చేసేటప్పుడు ఎవరు ఆపుతారు చెప్పండి? నేనైతే కూడా కరెక్ట్ కాదని చెప్తాను. సో బట్
అని నేను అడగదలుచుకుంది ఏంటంటే ఎడ్యుకేట్ చేసేటటువంటి అంశంలోనే నేను అడగదలుచుకున్నాను. అంటే బిచ్చగాళ్ల నుంచి వచ్చేటటువంటి వీర్యంలో ఏం నెగటివ్స్ ఉంటాయి, ఏం పాజిటివ్స్? పాజిటివ్స్ అంటే ఏమైనా ఉంటాయా?
అదేనండి మీకు చెప్తుంది, ఒక బిచ్చగాడి నుంచి వచ్చిన జన్యులోపం ఉండాలని లేదు, లేదు ఉండప్పుడు.
ఏం లేదు, ఉండకపోవచ్చు
ఇప్పుడు వాళ్ళకు పుట్టిన పిల్లలు కూడా నార్మల్గానే ఉన్నారు కదా, వాళ్ళకి పుట్టిన పిల్లలు కూడా నార్మల్గానే ఉంటారు. కాకపోతే బై స్టేటస్ మనకేంటి అనిపిస్తుంది అంటే చాలా లో గ్రేడ్ స్పర్మ్ వాడారు అని అనిపిస్తుంది. But it doesn't mean that వాళ్ళ దాంట్లో ఎక్కువ బిచ్చగాళ్ళు కాబట్టి లోపాలు ఎక్కువ ఉంటాయన్నది కాదు.
అనడానికి కాదు.
అంటే ఇప్పుడు మనం ఏదైనా వస్తువు కావాలన్నప్పుడు we judge both the ways, ఏది మంచిది ఏం చెడు. ఇప్పుడు మనకే ఆప్షన్స్ ఇస్తే ఇది బిచ్చగాడి శాంపుల్ లేకపోతే ఇది కొద్దిగా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అంటే We don't accept కదండి.
చెప్పలేరు, చెప్పలేరు కూడానా? Obviously.
Obviously ఇప్పుడు చేసేవాడికి తెలుస్తుందే తప్ప nobody can discriminate. So రెండు శాంపిల్స్ మీకు చూపించినప్పుడు ఏదంటే ఎవరికి తెలియదు.
Right right
so ఇప్పుడు because of the status we're feeling that is not ethical.
right right.
So there is a possibility that because వాళ్ళు చదువుకున్న వాళ్ళు తక్కువ, చదువుకున్న ఇది తక్కువ కాబట్టి లో ఐక్యూ ఉంటుంది అన్న దానిలో ఆశ్చర్యం లేదు. బట్ జన్యు లోపాలు ఏమైనా వస్తాయనంటే ఎవరు చెప్పలేరు.
ఉన్న వాళ్ళల్లో కూడా రావచ్చు.
రావచ్చు. ఇప్పుడు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ నుంచి మనం తీసుకున్నప్పుడు కూడా జన్యు లోపాలు ఉండొచ్చు, లేదని కాదు.
Right,
but బేసిక్గా నేను చెప్పగలిగింది ఏంటంటే ethical one has to follow.
right,
So డెఫినెట్గా బిచ్చగాడి దగ్గర తీసుకున్నారంటే which is not acceptable, అంతే.
definitely not, definitely not. అయితే ఇప్పుడు మనం ల్యాబ్లోనే ఉన్నాము. ఒక స్పర్మ్ కలెక్షన్ కానీ ఎగ్ కలెక్షన్ కానీ తీసుకుంటే చాలా మీరు జాగ్రత్తలు తీసుకుంటారు. హైజీన్కి డెఫినెట్గా చాలా పెద్ద పెద్ద పాత్ర పోషిస్తుంది హైజీన్.
సెప్టిక్ అంటే
ఈ కలెక్షన్ విషయంలో ఈ ఎవరైతే ఉన్నారో యాచకుల నుంచి కలెక్షన్ చేసేటటువంటి ఆ స్పర్మ్ హైజీన్ లెవెల్ ఎలా ఉంటుందని అనుకోవచ్చు?
యాక్చువల్గా అండి, ఎవరి స్పర్మ్ తీసుకున్నా, okay, poor family or beggar or an richest fellow, the sample is a junk.
Okay okay
ఎవరు చూసినా జంకే ఉంటుంది. దాని నుంచి స్పర్మ్స్ మేము సపరేట్ చేస్తాం ల్యాబ్లో.
okay
so dead cells కానివ్వండి, బ్యాక్టీరియా కానివ్వండి, ల్యూకోసైట్స్, ఇవన్నీ కూడాను it's in my words, I simple word use junk.
okay okay
It contains everything. So దాని నుంచి using a gradient methods we separate the good sperm. ఒకసారి ఈ ప్రాసెస్లో సపరేట్ చేసిన తర్వాత ఆ కంటామినేషన్ అనేది పోతుంది. So we bring them into a hygienic condition.
okay
So ఆ కండిషన్లోంచి మనం వాడినప్పుడు you don't find any problem. ఇప్పుడు అట్లాగే ఊసైట్ కలెక్షన్ అన్నది compare to the female it is not junk. Whatever the ఫ్లూయిడ్తో పాటు ఎగ్ వస్తుంది అంతే. ఆ ఎగ్ని మనం ఎగ్జామిన్ చేసి ఏసెప్టిక్ కండిషన్లో మెయింటైన్ చేస్తాం. సో ఒకసారి స్పర్మ్ని మేము ల్యాబ్లో ప్రాసెస్ చేసిన తర్వాత we bring them into aseptic condition, so which is in a septic condition earlier. So ఇప్పుడు న్యాచురల్ కూడా అండి, when intercourse happens, the nature, the cervix becomes a filter. Cervix allows only the good sperms to go out. So ఇక్కడ డిస్క్రిమినేషన్ is not like వీళ్ళలో ఎక్కువ ఇన్ఫెక్షన్ ఉంటుంది, వాళ్ళు ఎక్కువ ఉండదు అన్నది ఏం లేదు. ఏదైనా కానీ ప్రాసెస్ చేసుకుంటాం.
ఒక్కసారి సామాన్యులుగా చూస్తే, మీరు డాక్టర్స్గా చూస్తారు కాబట్టి మీ చూసేటటువంటి మీ పర్సెప్షన్ వేరుగా ఉండొచ్చేమో, ఉంటుంది కూడా. కానీ ఒక సామాన్యులుగా చూసినప్పుడు చాలా వియర్డ్ ఫీలింగ్ వస్తుంది. అమ్మో ఏంటి బిచ్చగాళ్ళ స్పర్మ్ తీసుకుని చేస్తున్నారా అనే ఫీలింగే చాలా చాలా వియర్డ్గా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకనే మల్టిపుల్ టైమ్స్ అంటే ప్రజల నుంచి కూడా వచ్చినటువంటి సందేహాల్ని మల్టిపుల్ టైమ్స్ అడగడం జరుగుతుంది.
తప్పలేదమ్మా, తప్పలేదు. అంటే by looking on to their status మనకు అలా అనిపిస్తుంది.
yeah,
ఇప్పుడు మీరు బ్లడ్ అంటారు, బ్లడ్ కూడా అలాంటి డిస్క్రిమినేషన్స్తోనే కలెక్ట్ అవుతుంది కదండి. ఇప్పుడు సొంత వాళ్ళు కావాలంటే లేనప్పుడు we are depending on that. అంటే అక్కడ ఏంటంటే the groups are only ఎవరి దగ్గర ఒకటే అన్నది సిద్ధాంతం. అట్లాగే స్పర్మ్ అన్నది as a sperm it is ఏదన్నా ఒకటే అంటాం. కానీ when you speak about the IQs and status and all those, it differs.
Yeah,
So ఎవరికైనా మనం ఫస్ట్ ఇన్స్టెన్స్లో అలా చెప్పినప్పుడు డెఫినెట్గా ఒక భయము, బాధ అన్నది కలుగుతుంది.
right sir. ఇదివరకు రోజుల్లో పూర్వీకులు, మన పూర్వీకుల్ని గనక ఒకవేళ తీసుకుంటే గంపడి మంది పిల్లలు ఉండేవాళ్ళు. పిల్లలకు ఉండేటటువంటి లోటే ఉండేది కాదు. ఒక్కొక్కళ్ళు 10 మంది, 11 మందిని కూడా కనేటటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ రేపు ఎందుకని ఈ సంతాన లేమితో ఇంతమంది బాధపడుతున్నారు? లైఫ్ స్టైల్స్ ఏమైనా వన్ ఆఫ్ the reasons అవుతున్నాయా?
అంటే కొంతవరకు కారణాలు చెప్తారండి, లైఫ్ స్టైలు అది ఇది అని. పెరుగుతుండే కొద్దీ ఉన్న సమస్యలు, సో కణాల సంఖ్య తక్కువ ఉండడం కానీ, లేక అండాల ఉత్పత్తి లేకపోవడం కానీ, కొంతవరకు ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటారు. కానీ యాజ్ the women is, ఇప్పుడు ఇంతకుముందున్న పాపులేషన్కి ఇప్పుడు పాపులేషన్కి తేడా ఉంది కదండి. సో ఎప్పుడైనా కానీ 15 to 20% of the people are suffering అంటాం. సో యూజువల్గా మీరు పూర్వకాలం తీసుకున్నప్పుడు అయిన వాళ్ళకి అలాగే అయ్యారు.
అవన్నీ వాళ్ళకి అలానే.
అవేనండి. అప్పుడు కూడాను కానోళ్ళకి 10 ఏళ్ల తర్వాతను 15 ఏళ్ల తర్వాతను అయిన సందర్భాలు ఉన్నాయి.
ఓ, కానీ తక్కువ కదా రేషియో చూసుకుంటే.
తక్కువ అంటే అండి, అప్పుడు టెక్నాలజీ లేదు, ఎవరి దగ్గర పోయి చెప్తున్నాను? సో ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది కాబట్టి it is everybody is coming out.
మనకు తెలియదు అంటారా?
ఇంతకుముందు అసలు మీరు చెప్పండి, ఎవరన్నా ఒక మేల్ని ట్రీట్మెంట్కి తీసుకురావాలంటే ఎంతవరకు వచ్చేవాళ్ళు?
Correct correct
సహకరించేవాళ్ళు కాదు కదా. ఇప్పుడు పీపుల్ are realised.
correct
అంటే ఇప్పుడు సమస్యలు, ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు అనుకోండి, ముందుకు వస్తే పనులు అయిపోతాయి. సో that they వాళ్ళు అంటే ఇప్పుడు అందరికీ ఒక social stigma is a problem. ఇంకోటి అవేర్నెస్ తక్కువ ఇంతకుముందు, ఇప్పుడు అవేర్నెస్ పెరిగిపోయింది. Technology became simple. So that the other words, the technology is in before to your house, మీ ముందు ఉన్నాయి, ఇంతకుముందు లేవు.
right right right
so అప్పుడు లిమిటెడ్గా బయటకు వచ్చేవాళ్ళు, ఇప్పుడు నంబర్ తెలుసు కాబట్టి as the population is growing, the number also increase.
okay
To some extent we are correlating all these things, could be because of the environmental factors are, but or otherwise as the population is growing, the evolutionary changes are also happening. See, ఇంతకుముందు counts there are so many millions అనేవాళ్ళం, ఇప్పుడు 15 మిలియన్ ఉంటే చాలా నార్మల్ అంటున్నాం. So that also has dropped.
oh
So ఈ డ్రాప్ అన్నది కొంత ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అయి ఉండొచ్చు, బట్ అలానే directly they are the 100% responsible అనడానికి కూడా లేదు. But in general Yes, there is increase in number of fertility cases.
right. Right. అయితే ఒక డాక్టర్గా ఏదైనా సజెషన్స్ ఇస్తారా ఫ్యూచర్లో? ఇట్లా ఇప్పుడు ఒకవేళ కన్సీవ్ అవ్వాలి, ఇంకో పెళ్ళి అవుతుంది, కన్సీవ్ అవ్వాలి, ఎట్లాంటి సమస్యలు రాకుండా ఉండాలి అని అంటే ఇప్పటి నుంచి మేము prevention is better than cure అంటారు కాబట్టి ఏదైనా జాగ్రత్తలు తీసుకునే ఏమైనా చెప్తారా?
అంటే జాగ్రత్త ఏం లేదమ్మా. ఫస్ట్ ఎవరైనా కానీ లెస్ దాన్ 30 ఇయర్స్లో ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవడం is correct. As the age is increasing, the problems will aggravate అండి. తర్వాత తర్వాత అన్నది సమస్యలను ఎదుర్కొని కష్టపడేదానికంటే ముందు 30 ఇయర్స్ లోపల ప్రెగ్నెన్సీ వచ్చేలా చూసుకోవడం అనేది కరెక్ట్ అనుకుంటాం.
Okay.
కానీ ఇప్పుడున్న అంటే ఇంతకుముందు పేరెంట్స్ చెప్తే వినేవాళ్ళం. ఇప్పుడు now the individuality say that whatever they wish they want to do it out. నేను ఇంకా ఇప్పుడు భయమో తెలీదు, లేకపోతే సమ్ అదర్ రీజన్స్, నేను వద్దంటే వద్దు పెళ్ళి, ఇంకో 2 నాళ్ళు ఆగుతానంటారు, కెరియర్ అంటారు, అదంటారు. బట్ మనం ఏమి ఫోర్స్ చేసేదానికి లేదు. బట్ ఇన్ జనరల్ అడ్వైస్ చేయమంటే it is very important to finish out the things if the age is less than 30.
Before 30.
అంటే ఇప్పుడు అన్ఫోర్సీన్, ఇప్పుడు ఏదో సమస్యలు వచ్చి పెళ్లి కాలేదంటే వాళ్ళ విషయం వేరే అండి.
Yeah, that is different. Yeah,
So if at all possible వాంటెడ్గా పోస్ట్పోన్ చేయడం అన్నది కొంతవరకు తగ్గించుకోగలిగితే బెటర్ అంటారు.
right. అయితే ఫుడ్ విషయంలో కానీ, లైఫ్ స్టైల్ విషయంలో కానీ, స్ట్రెస్ని మేనేజ్ చేసే విషయంలో కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇట్లా IVFకి అంటే ఇట్లా ఫర్టిలిటీకి సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి?
అంటే ఏదైనా కానివ్వండి, ఏది పని ప్రిడిక్ట్ చేయడానికి లేదు. బట్ ఇవన్నీ కూడా లైఫ్ టైం కొద్దిగా ఎక్సర్సైజ్ చేస్తూ, నార్మల్ రొటీన్ తీసి రొటీన్లో వెళ్తూ, స్ట్రెస్ తగ్గించుకొని ఇవన్నీ చేసుకుంటే it helps you అని అంటారు. But the prime minister who has an lot of stress also have a kids. The continuous chain smoker has a kids.
True,
Continuous alcohol drinker also they have a But ఇవన్నీ కూడా ఏంటంటే తగ్గించుకోగలిగితే బెటర్ అని అనుకుంటాం.
true, true.
ఇప్పుడు లైఫ్ స్టైల్స్లో అన్నీ మారిపోయినాయి కదమ్మా. బట్ డైరెక్ట్లీ because ఇది ఉంది కాబట్టి ఇది లేదు అని చెప్పడానికి ఏం లేదు. బట్ మారుతున్న ఎన్విరాన్మెంటల్ these థింగ్స్లో there is every possibility that is lot of changes it's happening in body, evolution things అవ్వచ్చు, హ్యాబిచువల్ థింగ్స్ అవ్వచ్చు and all those things.
Right,
But ఏదైనా కానీ గుడ్ ఫుడ్ తీసుకోమంటాము, మంచి ప్రవర్తనలో ఎక్సర్సైజ్ చేసుకుంటూ స్ట్రెస్ తగ్గించుకుంటూ ఉంటే things will be better అనుకుంటాం.
right, right. కొంతమంది చెప్పేటటువంటి విషయం ఏంటంటే పెళ్ళైన కొత్తలో అంటే ఇమ్మీడియట్గా నేను కన్సీవ్ అయ్యాను, రకరకాల థాట్ ప్రాసెస్ ఉంటాయి. ఇందాక మీరు చెప్పినట్టుగా కెరియర్ సెట్ అవ్వలేదనో లేకపోతే ఇంకోటో ఇంకోటో, అతి లీస్ట్ విషయం అంటే మనం కన్సిడర్ చేయాలి అనుకుంటే కనుక ఇంకా అన్నాళ్ళు ఎంజాయ్ చేసిన తర్వాత పిల్లల్ని కంటాము అనే థాట్ ప్రాసెస్లు కూడా ఉన్నాయి కొంతమందిలో.
అవును అవును.
అయితే అప్పుడు వచ్చేసింది అబార్ట్ చేశాము, ఇప్పుడు మేము ట్రై చేస్తున్నాం, రావట్లేదు. దీనికి ఏంటి రీజన్?
అంటే కొన్ని విషయాల్లో ఏంటంటే అండి, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కంటిన్యూ చేయమంటా. ఇప్పుడు there is no limitation for happiness. ఇప్పుడు 1 year తర్వాత అయినా మళ్ళీ ఇది ప్రాసెస్కి రావాలి అంటే అది ఒక్కొక్కరొకరి అభిప్రాయం మీద మేజర్గా ఉంటుంది. ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తాయని అంటే, ఇప్పుడు అబార్షన్కి వెళ్ళినప్పుడు there could be some infection, pelvic infection అయ్యిండొచ్చు.
అవ్వచ్చు, ఛాన్సెస్ ఉంటాయి,
క్యూరిటేజ్ చేసినప్పుడు కానీ యూట్రస్కి ఏదైనా డ్యామేజ్ అవ్వడం మూలాన కానీ ఇట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చి మళ్ళీ కన్సీవ్ అవడంలో కాస్త ప్రాబ్లమ్స్ వచ్చి ఉండొచ్చు.
డిలే.
బట్ అదనే కాదు కారణం. ఇప్పుడు ఫస్ట్ సైకిల్, ఇప్పుడు ఫస్ట్ 2 మంత్స్కే కన్సీవ్ అయ్యి తర్వాత మళ్ళీ కన్సీవ్ అవ్వట్లేదు అని అంటే, ఇప్పుడు ఈ మధ్య కారణాల్లో ఇప్పుడు మామూలుగా ఒక ప్రెగ్నెన్సీ రావాలి అని అంటే 2 years మనం టైం ఇస్తామండి ఏ కపుల్కైనా. సో ఒక నెలలో కలిసి వచ్చినప్పుడు అయింది, మళ్ళీ వీళ్ళు కావాలనుకున్నప్పుడు let us miscarriage అవ్వలేదు అనుకుందాం, కావాలనుకున్నప్పుడు మళ్ళీ 100 ఫ్యాక్టర్స్ కలిసి రావాలి. ఇప్పుడు అబ్బాయిలు అనుకోండి స్పర్మ్ ఉందా లేదా, కణాల మూవ్మెంట్ ఉన్నాయా లేదా, ఇవే చూస్తాం. సో అది ఎగ్జాక్ట్గా చెప్పడం ఎవరి వల్ల కాదు, బట్ could be మళ్ళీ కన్సీవ్ అవ్వట్లేదంటే one could be pelvic infection అయి ఉండొచ్చు అని జనరల్గా మనం గెస్ చేస్తామండి. లేదా ఇప్పుడు ఆల్రెడీ తనకి లో కౌంట్ ఉండి ఆ ఫస్ట్ 2 మంత్స్లో ఏదైనా కన్సీవ్ అయి ఉంటారు, మళ్ళీ రాను రాను వచ్చేసరికి ఇంకా కౌంట్ పడిపోయి ఉండొచ్చు. There are so many reasons. So pin పాయింటెడ్గా ఇది అని చెప్పడం అయితే కాదు, బట్ ఇన్ జనరల్గా అయితే కన్సీవ్ కాకముందు జాగ్రత్తలు తీసుకుంటే బెటర్, అయినప్పుడు నేనైతే కంటిన్యూ అవడం వల్ల బెటర్ అని అనుకుంటాను.
రైట్. పెళ్లి కాకముందు అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ వచ్చినప్పుడు, పెళ్లి కాకముందు కూడా వచ్చినప్పుడు, ఇల్లీగల్ అయినప్పుడు వాళ్ళు రకరకాల డాక్టర్స్ పేరెంట్స్కి కూడా తెలియకుండా రకరకాల పద్ధతులు గూగుల్ చేసేసి చేసేయటం కానీ, పపాయ తినేస్తే అబార్ట్ అయిపోతుందని చెప్పి పపాయాస్ తినేసేవాళ్ళు, లేకపోతే ఏదో గూగుల్లో చూసేసి ఏదో పిల్ పెట్టేసుకుంటే ఇట్లాంటి కేసెస్ కూడా చాలా ఉన్నాయి సార్. ఫ్యూచర్లో వాళ్ళు ఎటువంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసే పరిస్థితి ఉంటుంది? డాక్టర్స్ దగ్గరికి వెళ్లకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ చేసుకోకపోతే ఎటువంటి కాన్సిక్వెన్సెస్ చూస్తారు?
ఇప్పుడు ఎర్లీ ప్రెగ్నెన్సీ అనుకోండి, ఫిఫ్టీ సింపుల్ ట్యాబ్లెట్స్తో అయిపోతుందమ్మా.
యా, ఎర్లీ అంటే ఏ వీక్ వరకు మీరు ఎర్లీగా కన్సిడర్ చేస్తారు?
ఈవెన్ అంటే ఇప్పుడు మెడికల్ షాప్ Maybe fifth week sixth week ఆ ప్రాంతం అంత ఎర్లీగా.
fifth. ఓకే,
కానీ కొన్నిసార్లు మీరు ఎంత మెడికేషన్ తీసుకున్నా ఒక్కోసారి డిస్టర్బ్ రాదు, మిస్డ్ అబార్షన్ అవ్వదు, ఉండిపోతుంది.
అవ్వదు, ఉండిపోతుంది అలాగే.
అంటే sometimes the embryo is so firm that is attached.
రెండోది ఏంటంటే మీకు ఇక్కడ ఏదైనా కానీ వచ్చిన తర్వాత వద్దు అనుకున్న రోజున ఏదో దానికి వెళ్ళాలి. ఏదో ఎర్లీగా కనుక్కున్నప్పుడు ఎర్లీగా వెళ్ళాలి. ఒకసారి సెకండ్ మంత్ థర్డ్ మంత్ అన్నప్పుడు invariably it has to be an abortion.
Surgical involvement ఉంటుందా?
అంటే ఉంటుంది కదండి. అంటే ఇప్పుడు అంటే ఇండ్యూస్ చేస్తారు ఫస్ట్.
ఇండ్యూస్ చేస్తారు.
సో న్యాచురల్గా వచ్చేస్తే అది, లేదంటే మరి ఇంకేమైనా సర్జికల్గా చేసి చేయాలి అంటుంది. బట్ ఇన్ జనరల్గా అయితే థర్డ్ మంత్ ఉన్నప్పుడు కూడా మెడికేషన్ ఇస్తారు. ఇప్పుడు అందరికీ అర్థం కావాల్సింది ఇక్కడ ఏంటంటే, ఏదో మనం పారాసిటమాల్ టాబ్లెట్ తీసుకొని వేసుకుని జ్వరం తగ్గిపోతుంది అనుకుంటాం, కరెక్ట్ కాదు.
కరెక్ట్.
ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వస్తుంది ఏమవుతుందంటే they face heavy bleeding.
Yeah.
అలాంటప్పుడు ఒక గైనకాలజిస్ట్ పర్యవేక్షణలో లేకపోతే మాత్రం ఇబ్బంది పడతారు. So that they have to understand. ఏదో టాబ్లెట్ తెచ్చుకున్నాం వేసుకున్నాం అని అనుకుంటే కాదు. But any time it comes to the neck. But always I advise medical కేర్లో చేసుకోవడం correct.
Right. Thank you sir. డెఫినెట్గా రకరకాల సమస్యలతో బాధపడుతూ పిల్లలు కావాలి, ఎటువంటి పరిస్థితుల్లో పిల్లలు కావాలి అనుకుని దేవుళ్ళ లాంటి డాక్టర్లను నమ్మి, త్రికరణ శుద్ధిగా నమ్మి వచ్చిన తర్వాత ఒక అన్యాయం జరిగింది మాకు అన్న తర్వాత ఆ పేరెంట్స్ పడేటటువంటి వ్యధ అది వర్ణనాతీతం.
అది.
ఆ పేరెంట్సే కాదు, ఆ బేబీ, ఇప్పుడు కేసు బయటకు వచ్చినటువంటి ఆ బేబీ ఎవరైతే ఉన్నారో 3 months baby, వాళ్ళు తీసుకెళ్లి శిశు మందిర్లో వదిలేశారు. విక్టిమ్ అయిపోయాడు ఆ పిల్లాడు. సో ఇంత పెద్ద ర్యాకెట్, దీనికి ఎట్లా ఎండ్ కార్డ్ పడుతుందో, చాలా పెద్ద పెద్ద వాళ్ళే ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో అని చెప్తున్నారు. బట్ మీరు అన్నట్టుగా ఎథికల్ వాల్యూస్ ఉన్నటువంటి డాక్టర్స్ని ఫైండ్ అవుట్ చేయటం కూడా ఇవాళ రేపు ఇంత కష్టతరం అయిపోయింది అని అంటే చాలా శోచనీయం. ఎప్పటికైనా దీనికి ఎండ్ కార్డ్ పడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి ఇన్ఫర్మేషన్ మాకు.